యూరియా పంపిణీ కోసం రైతుల దగ్గర పాస్బుక్ జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్ పేపర్లు తీసుకుని రైతులను గంటల తరబడి లైన్లో నిలబెట్టి ఆ తర్వాత యూరియా ఇవ్వకుండా రైతుల దగ్గర తీసుకున్న పేపర్లను బయట పడేసిపోయిన వైనం నాగర్ కర్నూలు పిఏసిఎస్ దగ్గర చోటు చేసుకుంది. రైతులు యూరియా కోసం ఉదయం 6 గంటల నుంచి అధికారులు వచ్చే వరకు లైన్లో నిలబడి అధికారులు వచ్చాక రైతులకు యూరియా ఇస్తామని తీసుకున్న పేపర్లను మధ్యాహ్నం వరకు రైతులను లైన్లో నిలబెట్టి ఆ తర్వాత 2-3 ఎకరాలు ఉన్నవారికి ఇంతకు ముందే ఒక్కొక్క బస్తా చొప్పున పంపిణీ చేశామని, ఇప్పుడు వారికి ఇవ్వడం కుదరదని, ఇంతకు ముందు తీసుకుని వారు 5 నుంచి 10 ఎకరాలు ఉన్నవారికి పంపిణీ చేయడం జరుగుతుందని, రైతుల దగ్గర తీసుకున్న పేపర్లను అధికారులు బయట పడేసిపోవడంతో రైతులు పేపర్లను వెతుక్కుంటూ నానా ఇబ్బందులు పడవలసి వచ్చిందని ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేపర్ ఇస్తే తెచ్చి వేసిపోయాడు చెత్త చెత్త. ఏడదేలా ఇప్పుడు మాకు చదువుతుంది, మాకు చదువుతున్నాడా తెచ్చుకోండి.
ఇప్పుడు మీ పేపర్లు లేవా దాంట్లో?
లేవు, ఏడ కూడా దొరుకుతలేవు. అటు చెత్త చెత్త వేసింది, ఏం చేస్తాం?
ఎవరు వేసిర్రు?
ఆయన సారు.
ఏ సారు?
ఇదే పిండి, ఇదేం కదా, ఏం పిండి ఎట్లా అంత వాడితే అయిపోయినాక. అరే 4 రోజులు 5 రోజులు 5 రోజులు ఒకటి.